వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube 10 మందికి చూపిస్తుంది. Welcome to ARK Telugu news. AP connect media సంస్థ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలపై ఒక సర్వే నిర్వహించింది. ఈ సర్వేను మొత్తం ఏకపక్షంగా ఉంది. దానికి గల కారణాలను కూడా తెలియజేసింది. మొట్టమొదటిగా ysrcp బలం చెప్పింది, తర్వాత బలహీనతలు చెప్పింది. పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయంటే ysrcpకి వెల్ఫేర్ స్కీమ్స్, నాడు నేడు కార్యక్రమంలో భాగంగా schools development, better medical facilities, ఈ మూడింటిని బలాలుగా చెప్తుంది. మేజర్ ఇష్యూస్ అంటే ysrcpపై యాంటీ ఇన్కంబెన్సీ ఎందుకు వచ్చిందనేది తెలియజేసింది. దానికి గల కారణాలను తెలియజేసింది. ఒకటి, రాజధాని లేదు, ఇసుక ప్రభావం అంటే ఇసుక దోపిడీ, తర్వాత ధరల పెరుగుదల, బస్ ఛార్జీల పెరుగుదల, రోడ్లు బాగోపోవడం, శానిటేషను, అలాగే డ్రైనేజీ సిస్టమ్ సౌకర్యాలు కల్పించలేకపోవడం, లిక్కర్, అలాగే నిరుద్యోగం పెరిగిపోవడం, అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ అంటే అనవసర ఖర్చులు ఎక్కువగా చేయడం, అలాగే fake publicity, law and order one side maintain చేయటం, లాస్ట్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై వ్యతిరేకత, ఇవన్నీ కూడా ysrcp ప్రభుత్వానికి ఎన్నికలలో ఓటును వ్యతిరేకంగా వేసేటట్లు ప్రజల్ని మేల్కొల్పిందని చెప్పి తెలియజేస్తుంది. మొత్తం 175 స్థానాలకు గాను కూటమికి 153 స్థానాలు, ysrcpకి 20 స్థానాలు, కాంగ్రెస్కు 2 స్థానాలు ఈ సర్వే సంస్థ ఇవ్వడం జరిగింది.
ఓట్ షేరింగ్ కనుక చూసినట్లయితే కూటమికి 53%, ysrcp కి 39%, కాంగ్రెస్ 5%, ఇతరులకి 3% ఓట్ షేర్ను ఈ సర్వే సంస్థ ఇచ్చింది. మరి 26 జిల్లాల వారీగా, కొత్త జిల్లాల వారీగా ఏ జిల్లాలో ఏ పార్టీ గెలుస్తుందో ఒకసారి తెలియజేసింది. విశాఖపట్నం జిల్లాని తీసుకుందాం. విశాఖపట్నం జిల్లాలో 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉండగా Bheemili TDP, Visakhapatnam TDP, Visakhapatnam west TDP, Visakhapatnam north BJP, Visakhapatnam south Janasena, Gajuwaka TDP, Pendurthi Janasena గెలుస్తుందని ఈ సర్వే తెలియజేసింది. మొత్తం 7 స్థానాలు ఉండగా 7 స్థానాలు కూటమి గెలుస్తుందని ఈ సర్వే తెలియజేసింది. పార్వతీపురం మన్యం 4 స్థానాలకు గాను Parvathipuram YSRCP, Palakonda TDP, Kurupam YSRCP, Saluru TDP గెలుస్తుందని సర్వే తెలియజేసింది. మొత్తం పార్వతీపురం మన్యంలో 4 స్థానాలు ఉండగా 2 స్థానాలు కూటమి, 2 స్థానాలు ysrcp గెలుస్తుందని ఈ సర్వే తెలియజేసింది. అల్లూరి సీతారామరాజు జిల్లాను తీసుకుంటే మొత్తం 3 స్థానాలు ఉండగా అరకులోయ ysrcp, Paderu TDP, Rampachodavaram YSRCP గెలుస్తుందని ఈ సర్వే తెలియజేసింది. మొత్తం అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో 3 స్థానాలు ఉండగా 1 కూటమి, 2 ysrcp గెలుస్తుందని ఈ సర్వే తెలియజేసింది. విజయనగరం జిల్లాను తీసుకుంటే Rajam TDP, Bobbili TDP, Cheepurupalli TDP, Gajapati Nagaram TDP, Nellimarla TDP, Vizianagaram TDP, Srungavarapukota TDP గెలుస్తుందని ఈ సర్వే తెలియజేసింది. విజయనగరంలో మొత్తం 7 స్థానాలకు గాను 7 స్థానాలు కూటమి గెలుస్తుందని ఈ సర్వే తెలియజేసింది. అనకాపల్లి నుండి Chodavaram TDP, Madugula TDP, Anakapalli Janasena, Yelamanchili Janasena, Payakaraopeta TDP, Narsipatnam TDP మొత్తం 6 స్థానాలకు గాను 6 స్థానాలు కూటమి గెలుస్తుందని సర్వే తెలియజేసింది. ఈస్ట్ గోదావరి జిల్లాను తీసుకుంటే అనపర్తి bjp, రాజానగరం janasena, Rajamahendravaram city TDP, Rajamahendravaram rural TDP, Kovvur TDP, Nidadavolu Janasena, Gopalapuram TDP. మొత్తం ఈస్ట్ గోదావరికి గాను 7 స్థానాలకు గాను 7 కూటమి గెలుస్తుందని ఈ సర్వే తెలియజేసింది. వెస్ట్ గోదావరిని తీసుకుంటే Achanta TDP, Palakollu TDP, Narsapuram Janasena, Bhimavaram Janasena, Undi TDP, Tanuku TDP, Tadepalligudem Janasena గెలుస్తుందని ఈ సర్వే తెలియజేసింది. వెస్ట్ గోదావరి మొత్తం 7 స్థానాలకు గాను 7 కూడా కూటమి గెలుస్తుందని ఈ సర్వే తెలియజేసింది. ఏలూరు 7 స్థానాలకు గాను పోలవరం ysrcp, ఉంగుటూరు, కైకలూరు janasena, దెందులూరు, ఏలూరు, చింతలపూడి, నూజివీడు tdp గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. ఏలూరు 7 స్థానాలకు గాను 6 స్థానాలు కూటమి, ఒక స్థానం ysrcp గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది. కోనసీమలోని 7 స్థానాలకు గాను Ramachandrapuram TDP, Mummidivaram TDP, Amalapuram TDP, Razole Janasena, P Gannavaram Janasena, Kothapeta TDP, Mandapeta TDP గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. కోనసీమలోని 7 స్థానాలకు గాను 7 కూడా కూటమి గెలుస్తుందని ఈ సర్వే తెలియజేసింది. శ్రీకాకుళం జిల్లాను తీసుకుంటే మొత్తం 8 స్థానాలకు గాను Ichchapuram TDP, Palasa TDP, Tekkali TDP, Pathapatnam TDP, Srikakulam TDP, Amadalavalasa TDP, Narasannapeta TDP, Etcherla YSRCP గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది. మొత్తం 8 స్థానాలకు గాను 7 కూటమి, ఒక స్థానం ysrcp గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది. కృష్ణా జిల్లాని తీసుకుంటే Gudivada TDP, Pedana TDP, Machilipatnam TDP, Avanigadda Janasena, Pamarru TDP, Penamaluru TDP. మొత్తం 7 స్థానాలకు గాను కృష్ణా జిల్లాలో 7 స్థానాలు కూటమి గెలుస్తుందని ఈ సర్వే తెలియజేసింది. Kurnool assembly constituency TDP, Kodumur YSRCP, Yemmiganur TDP, Mantralayam TDP, Adoni TDP, Aluru YSRCP, Pattikonda YSRCP గెలుస్తుందని సర్వే తెలియజేసింది. మొత్తం కర్నూలు 7 స్థానాలకు గాను 4 tdp janasena, 3 ysrcp గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది. కాకినాడ జిల్లాను తీసుకుంటే Tuni TDP, Prathipadu TDP, Pithapuram Janasena, Kakinada rural Janasena, Peddapuram TDP, Kakinada city TDP, Jaggampeta TDP. మొత్తం కాకినాడలోని 7 స్థానాలకు గాను 7 స్థానాలు కూడా కూటమి గెలిచే అవకాశం ఉందని సర్వే సంస్థ తెలియజేసింది. ఎన్టీఆర్ జిల్లాలోని 8 స్థానాలను చూసినట్లయితే Tiruvuru YSRCP, Gannavaram TDP, Vijayawada west, Vijayawada central, Vijayawada east, Mylavaram, Nandigama, Jaggayyapeta TDP Janasena గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. మొత్తం ఎన్టీఆర్ జిల్లాలో 8 స్థానాలకు గాను 7 స్థానాలు tdp janasena, 1 స్థానం ysrcp గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. నెల్లూరు జిల్లాలోని 8 స్థానాలను చూసుకున్నట్లయితే Sarvepalli TDP, Kandukur TDP, Kavali TDP, Atmakur TDP, Kovur TDP, Nellore city, Nellore rural, Udayagiri TDP గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. నెల్లూరులోని 8 స్థానాలకు గాను 8 స్థానాలు tdp janasena కూటమి గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. బాపట్ల జిల్లాను తీసుకుంటే Vemuru TDP, Repalle TDP, Bapatla YSRCP, Parchur TDP, Addanki TDP, Chirala Congress party గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. బాపట్ల జిల్లాలోని 6 స్థానాలకు గాను 4 tdp, 1 ysrcp, 1 Congress ఖాతాను తెరిచిందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. పల్నాడు జిల్లాలోని 7 స్థానాలకు గాను Pedakurapadu TDP, Chilakaluripet TDP, Narasaraopet YSRCP, Sattenapalli, Vinukonda, Gurazala, Macherla TDP గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. పల్నాడులోని 7 స్థానాలకు గాను 6 స్థానాలు కూటమి గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. ఒక స్థానం ysrcp గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే సంస్థ తెలియజేసింది. నంద్యాలలోని 7 స్థానాలకు గాను ఆళ్లగడ్డ tdp, శ్రీశైలం, నందికొట్కూరు, నంద్యాల tdp గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. బనగానపల్లి ysrcp, డోన్, ప్రాణ్యం tdp గెలిచే అవకాశం ఉందని సర్వే సంస్థ తెలియజేసింది. మొత్తం నంద్యాలలోని 7 స్థానాలకు గాను 6 స్థానాలు కూటమి, ఒక స్థానం ysrcp గెలిచే అవకాశం ఉందని సర్వే సంస్థ తెలియజేసింది. వైఎస్ఆర్ కడపను తీసుకున్నట్లయితే Badvel YSRCP, Jammalamadugu BJP, Kadapa TDP, Kamalapuram YSRCP, Mydukur TDP, Proddatur TDP, Pulivendula YSRCP గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. మొత్తం 7 స్థానాలకు గాను 4 స్థానాలు tdp janasena, 3 స్థానాలు ysrcp గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. తిరుపతిలోని 7 స్థానాలను చూసుకున్నట్లయితే Tirupati Janasena, Sullurpeta TDP, Venkatagiri TDP, Gudur TDP, Srikalahasti TDP, Satyavedu YSRCP, Chandragiri TDP గెలిచే అవకాశం ఉందని సర్వే సంస్థ తెలియజేసింది. తిరుపతిలోని 7 స్థానాలకు గాను 6 tdp janasena, 1 స్థానం ysrcp గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే సంస్థ తెలియజేసింది. అనంతపూర్లోని 8 స్థానాలను తీసుకున్నట్లయితే Raptadu TDP, Rayadurgam TDP, Uravakonda TDP, Guntakal TDP, Tadipatri TDP, Singanamala Congress. ఇక్కడ సింగనమల నుంచి కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. అనంతపురం అర్బన్ tdp, Kalyandurg tdp గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. మొత్తం అనంతపురం జిల్లాలోని 8 స్థానాలకు గాను 7 స్థానాలు janasena tdp కూటమి, 1 స్థానం కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. చిత్తూరులోని 7 స్థానాలకు గాను Punganur YSRCP, Nagari TDP, Gangadhara Nellore TDP, Chittoor TDP, Puthalapattu TDP, Palamaner TDP, Kuppam TDP గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే సంస్థ తెలియజేసింది. చిత్తూరులోని 7 స్థానాలకు గాను 6 tdp, 1 ysrcp గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే సంస్థ తెలియజేసింది. గుంటూరు జిల్లాలోని 7 స్థానాలను చూసినట్లయితే Tadikonda TDP, Mangalagiri TDP, Ponnur TDP, Tenali Janasena, Prathipadu TDP, Guntur west TDP, Guntur east TDP. మొత్తం గుంటూరు జిల్లాలోని 7 స్థానాలకు గాను 7 tdp janasena కూటమి గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే సంస్థ తెలియజేసింది. ప్రకాశం జిల్లాను తీసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాలోని 8 స్థానాలకు గాను Santhanuthalapadu TDP, Yerragondapalem YSRCP, Darsi TDP, Ongole TDP, Kondapi TDP, Markapuram TDP, Giddalur TDP, Kanigiri TDP. మొత్తం ప్రకాశం జిల్లాలోని 8 స్థానాలకు గాను 7 tdp janasena, 1 ysrcp గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. అన్నమయ్య జిల్లాలోని 6 స్థానాలను తీసుకున్నట్లయితే Rajampet TDP, Koduru YSRCP, Rayachoti YSRCP, Thamballapalle TDP, Pileru TDP, Madanapalle TDP. మొత్తం అన్నమయ్య జిల్లాలో 6 స్థానాలకు గాను 4 tdp janasena, 2 ysrcp గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. శ్రీ సత్యసాయి జిల్లాను తీసుకున్నట్లయితే మొత్తం 6 స్థానాలకు గాను Madakasira YSRCP, Hindupuram TDP, Penukonda TDP, Puttaparthi TDP, Dharmavaram BJP, Kadiri TDP గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే సంస్థ తెలియజేసింది. మొత్తం శ్రీ సత్యసాయి జిల్లాలో 6 స్థానాలు ఉండగా 5 tdp janasena, 1 ysrcp గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే సంస్థ తెలియజేసింది.
ఈ సర్వే మొత్తం ఏకపక్షంగా ఉన్నప్పటికీ ఈ సర్వేలోని కొన్ని విషయాలను ysrcp కి యాంటీ ఇంకంబెన్సీ బాగా బయటకు వచ్చిందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. కానీ సర్వే నిజమవచ్చు కావచ్చు, నిజం కాకపోవచ్చు. కానీ ఈ సర్వే అనేది వన్ సైడ్ మాత్రం, అంటే తెలుగుదేశం పార్టీ కనుక గాలి విపరీతంగా వీసినట్లయితే ఇది కూడా రైట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.